తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Rythu bharosa రెండు వేల ఇరవై నాలుగు డబ్బులైతే విడుదల చేయడం జరిగిందనమాట. తాజాగా మనకైతే ఈ న్యూస్ వచ్చేసి ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. తాజాగా ప్రభుత్వం ఇప్పుడంటే ఇప్పుడే మనకైతే Rythu bharosa డబ్బులు అయితే విడుదల చేసింది. అవి కూడా వచ్చేసి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికి ఒక శుభవార్త అని చెప్పి అయితే మీరైతే అనుకోవచ్చు. ఇప్పుడిప్పుడే ఎప్పుడని చెప్పి రైతులైతే ఎదురు చూస్తున్నారనమాట, Rythu bharosa డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి. ఈరోజు తాజాగా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మీ అందరికీ మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే ఈరోజు అయితే పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి అయితే మెసేజ్ రాబోతున్నాయి. అందరైతే మీకు అందరికి మెసేజ్లు వస్తున్నాయి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది కూడా అన్న డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పేసి కూడా నాకైతే కామెంట్లు పెట్టారు. మనకి తాజాగా ప్రభుత్వం ఈరోజు న్యూస్ ఏమని ఇచ్చింది, ఈరోజు ఎన్ని గంటలకి డబ్బులు అనేవి మీ ఖాతాలో పడుతున్నాయి, మొత్తంగా ఎన్ని జిల్లాల వరకు ఈరోజు పడుతున్నాయని చెప్పేసి మీ అందరికీ స్పష్టంగా అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ ఆ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే అందరూ ఏం చేస్తారంటే తప్పకుండా మీరు మీది ఏ జిల్లా అని చెప్పేసి అయితే కామెంట్ చేస్తే మీ జిల్లాలకి ఈరోజు డబ్బులు అనేవి అయితే పంపిస్తున్నారా లేదా, ఈరోజు మీ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయా లేవా అని చెప్పేసి స్పష్టత అందిస్తాను. మీరు కామెంట్ పెట్టే పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే దాన్ని లైక్ అయితే కొట్టండి, అప్పుడు మిగతా రైతులకు కూడా తెలుస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనం ఇక్కడ ఆలస్యం చేయకుండా మనం చూసుకున్నట్టయితే ఈసారి పంట వేసిన రైతులకి Rythu bharosa అందిస్తామని చెప్పేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈసారి అయితే తీసుకొచ్చిన పథకం అనమాట ఇది. అయితే ఇక్కడ మీరు తాజాగా ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకి నిన్నగాక మొన్న వచ్చేసి మనకైతే క్యాబినెట్ భేటీ అయితే జరగడం అయితే జరిగింది. అందులో సమావేశంలో భాగంగా వచ్చేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ సంబంధించి ఎవరైతే కేటీఆర్ గారు కావచ్చు, అలానే హరీష్ రావు గారు కావచ్చు, వాళ్ళందరూ అయితే ఒక ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. ఏమనంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తానన్నారు, అది కూడా తొంభై రోజుల్లో మీరు అమలు చేస్తామన్నారు, కానీ ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క రైతుకైతే మీరు చెల్లించలేదు అని చెప్పేసి వాళ్ళైతే ప్రశ్నించారు. అయితే ఇక్కడ వాళ్ళు దాన్ని స్పందిస్తూ మనకి మంత్రి మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమని చెప్పారు, అలానే మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారని చెప్పి చెప్తాను చూడండి ఇక్కడ. అయితే ఇక్కడ వాళ్ళు దాన్ని స్పందిస్తూ మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వచ్చేసి మేము ఏదైతే పథకాలు అయితే అమల్లోకి అయితే తీసుకొస్తామని చెప్పావో అవైతే తీసుకొస్తూనే ఉన్నాం. అందులో భాగంగా మీరు చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీ అనేది మేము ఆల్రెడీ అయితే దాన్ని తీసుకొచ్చాం, అది కూడా అమల్లోకి అయితే కానుంది త్వరలోనే, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అలానే ఇంకోటి వచ్చేసి మనకి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు సంబంధించిందో, అలానే ఫ్రీ బస్సులు కావచ్చు, ఇలా కొన్ని పథకాలు అయితే మేమైతే అమల్లోకి తీసుకొచ్చాం. ఇందులో చూసుకున్నట్లయితే కేవలం Rythu bharosa ఒక్కటే కాస్త ఆలస్యమైంది, మేము దాన్ని కూడా అయితే ఆలస్యం అయితే చేయట్లేదు. ఎంత త్వరగా అంటే అంత త్వరగా మీకు డబ్బులు అందించడానికి అయితే మేము చూస్తున్నాం. డబ్బుల విషయంలో మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్క రైతుకైతే డబ్బులు అందేలా మేము చూస్తామని చెప్పేసి చెప్పారు.
అలానే ఇంకొక అప్డేట్ ఏమని ఇచ్చారంటే, మొత్తం ఎంత అమౌంట్ మీరు విడుదల చేస్తున్నారని చెప్పి అడిగితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున లేకపోతే రెండు సీజన్ కలిపి పదిహేను వేల అంటే వాళ్ళు రెండు సీజన్లు కలిపి పదిహేను వేల చొప్పున అమౌంట్ అయితే మేమైతే అందజేస్తున్నాం. ప్రతి ఒక్క రైతుకి రెండు సీజన్లు కలిపి మనకి రెండు విడతల్లో చూసుకుంటే ఏడాదికి పదిహేను వేలు చొప్పున అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. అమౌంట్ పడ్డ తర్వాత ప్రతి ఒక్క రైతుకి మెసేజ్లు అయితే వస్తాయి, మీ ఖాతాలు రన్నింగ్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి అని చెప్పి కూడా చెప్పారు. ఒకవేళ ఖాతాలు అనేవి మీకు రన్నింగ్లో లేకపోతే అమౌంట్ అయితే రాదు, అమౌంట్ ఆగిపోతుంది. అందరూ ఒకసారి మీ ఖాతాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పారు. అలానే ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్నా సరే, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా సరే ఇలాంటి వాటికైతే మేము ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మీకు గనక మీ పేరు మీద కనుక ఏమైనా ల్యాండ్ ఉన్నా సరే, అలానే కానీ ఇతర ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగాలు కలిగి ఉన్నా సరే వాటికైతే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్పారనమాట. మీకు గనక అమౌంట్ రావాలంటే తప్పకుండా మీరు ఏం చేస్తారంటే గో మీ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో రన్నింగ్లో ఉందో చూసుకోండి. తప్పకుండా మీ ల్యాండ్ని అయితే మీరు అగ్రికల్చర్ చేసి ఉండాలి. ఎటువంటి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి అయితే ఉండొద్దు అని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఓకే, ఈ రెండు రోజుల్లో మీ అందరికైతే పడతాయి. దసరా పండుగ రోజు మీ అందరికైతే శుభవార్త అయితే వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.